ఒక్కసారి మన కేసీఆర్ వెనకటి మాటలు నుండి ఎట్లా మాట్లాడిండో,
వాటి మామూలు బోటింగ్ కాదు, బోటింగ్ రెస్టారెంట్ కూడా పెట్టిస్తాం. పుట్టినరోజు పండగలు అంటే బర్త్డే పార్టీసు, కొన్ని చిన్న చిన్న ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్స్, రెండు వందల మూడు వందల మందితోని చేసుకునేటువంటి ఫంక్షన్స్ నీళ్ళలో తేలియాడుతూ చేసుకునే విధంగా ఒక పెద్ద బోట్ను కూడా, స్పెషల్ బోట్ ఉంటుంది ఒకటి, డిన్నర్ క్రూజ్ అంటారు దాని పేరు. ఆ డిన్నర్ క్రూసింగ్ బోట్ను కూడా ఎల్ఎండి డ్యాంలో ఏర్పాటు చేస్తాం. దాంతో ఈ బృందావన్ గార్డెన్స్ కానీ ఆ డిన్నర్ క్రూసింగ్ బోట్ కానీ బ్రహ్మాండంగా లోయర్ మానేరు డ్యామ్ ఉంటుంది.
ఇట్లాంటి ఏతులు కొట్టుట్లో మాత్రం తీసిమార్కాడవు సార్ నువ్వైతే కేసీఆర్ సార్.
దీనికి అదనంగా ఉన్నటువంటి అడ్వాంటేజ్ కరీంనగర్ పట్టణం బాగా చేయడంతో
ఇందులో ఏదన్నా ఒక్కటన్నా చేసినావా? గాలిలో మేడలు కట్టేస్తావు డైరెక్ట్గా. గాలిలో మేడలు కట్టే పది సంవత్సరాలు గాలి దేవుని లేక కాలం గడిపినావు. ఒక్కటంటే ఒక్కటి చేయలేవు. ఏతులకి ఏం తక్కువ లేదు. అన్నీ నిండా తిని బాగా తిని అసెంబ్లీకి రావా అంటే ఫామ్ హౌస్లో వండుకున్నావు మంచిగా. రేవంత్ అన్ననేమో దా అసెంబ్లీకి చర్చించుకుందాం దా, నువ్వు చేసినవి మళ్ళీ వేసినవి అన్నీ మాట్లాడుకుందాం దా అంటేనేమో అసెంబ్లీకి రానికే ముఖం లేదు. కానీ నీ అల్లుణ్ణి కొడుకును ముంగలేసి బాగానే ఒర్రిపిస్తున్నావు.